Hi friends, welcome to Satya News Telugu. Medaram Sammakka Sarakka రెండు వేల ఇరవై ఆరు జాతరకు సంబంధించి ప్రత్యేక భక్తి వార్తలు. Hi friends, welcome to Satya News Telugu. మనం చూస్తా ఉన్నాం సమ్మక్క సారక్కకు సంబంధించిన దేవతల గురించి ఈరోజు మనం ప్రత్యేక స్టోరీ అయితే తీసుకొచ్చాం. మనం చూసినట్టయితే యావత్ భారతదేశం కాదు, ప్రపంచంలోనే గిరిజన జాతరగా పిలువబడే మహాకుంభమేళను తప్పించే ఈ మేడారం సమ్మక్క జాతర రెండు వేల ఇరవై ఆరు గాను ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు మరి మేడారంలో జాతర జరుగుతూ ఉంటుంది. మరి అందులో భాగంగానే యావత్ భారతదేశం అంతా కూడా ఎదురు చూసే జాతర. మరి చూసినట్టయితే తెలంగాణలో పెద్ద ఎత్తున ఈ యొక్క జాతరను అయితే చాలా భక్తి శ్రద్ధలతో కొలుపుకుంటారు. ఎవరైతే అమ్మవారి యొక్క కొలుపును కొలుపుకుంటారో ఇంటి వద్ద మొదటిగా మరి గద్దెలను కట్టుకొని మరి అమ్మవారి యొక్క పూజలు చేస్తూ ఉంటారు. డప్పు సప్పులతో అమ్మవారి యొక్క పూనకాలు వస్తూ ఉంటాయి. అమ్మవారు మహిమతో వారి యొక్క కోరిన కోరికలు తీస్తూ ఉంటాయి. వారికి బట్టలు, ఓడి బియ్యం పోస్తూ ఉంటారు. ఆ అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుసుకుంటూ ఓడి బియ్యం పోస్తూ వారికి సంప్రదాయబద్ధంగా ఈ యొక్క అమ్మవారిని ఇంటి వద్ద ప్రత్యేకంగా కొలుచుకుంటారు. అందులో భాగంగానే ఇక్కడ అద్భుతమైనటువంటి సన్నివేశం చూపిస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క నమ్మకంగా సమ్మక్క సారక్క జాతర వెళ్ళే భక్తులంతా కూడా బుధ బేస్తవారాలు ఇంటి వద్ద ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా ఎంతో వైభవోత్సవంగా వాళ్ళందరికీ ఓడిబియ్యం పోసి అమ్మవారిని నైవేద్యం సమర్పించి ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తున్నటువంటి అద్భుతమైన ఘట్టాన్ని తీసుకొచ్చాం. మరి ఇదండి తెలంగాణలో సంప్రదాయబద్ధంగా ఈ యొక్క గిరిజన మహాజాతర అమ్మవారిని సమ్మక్క సారక్కను కొలుచుకుంటారు. అందులో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో ఫస్ట్ మొదటిగా చేసుకున్న తర్వాతనే జాతర వెళ్తారు. ఇరవై ఎనిమిది తారీఖు నుండి ముప్పై ఒక్క తారీఖు వరకు బ్రహ్మాండంగా తెలంగాణలో మనం చూసినట్టయితే వరంగల్ జిల్లాలో పెద్ద ఎత్తున జరిగే జాతర అయితే మనం చూస్తూ ఉంటాం. అందులో భాగంగానే ఇక్కడ ఒక అద్భుతమైన ఘట్టాన్ని చూపిస్తూ ఉన్నాం. ఓ సమ్మక్క సారక్క మాతాకి జై. అందరికీ మేలు జరగాలని సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. భక్తి ముక్తి కార్యక్రమంలో భాగంగా మా సత్య న్యూస్ యొక్క భక్తి ఎక్కడైతే భక్తులు ఉంటారో, ఎక్కడైతే భక్తి గురించి ఉంటుందో మా యొక్క ఛానల్ అక్కడ ప్రత్యేకంగా చూపిస్తారు. అందుగురించే లోక కళ్యాణార్థం అందరూ చల్లగా ఉండాలి, ఆ సమ్మక్క దయ వల్ల అందరూ చల్లగా ఉండాలని ఒక అద్భుతమైనటువంటి మీరు కూడా మనస వాస కోర్చుకొని ఆ దేవతలను మనసుపూర్తిగా కోరుకోండి. వీలైతే జాతర వెళ్ళండి. సమ్మక్క సారక్క జాతర మహిమగల జాతర. ఆ అమ్మవారి అందరికీ శరణార్థులు అందరికీ మంచిగా ఉండాలని కోరుకుంటూ సత్య న్యూస్ తెలుగు భక్తి ప్రత్యేక కార్యక్రమం ప్రత్యేక వార్తలు చూడండి. జయబలో సమ్మక్క సారక్క మాతాకి జై. శరణార్థులు శరణార్థులు అందరికీ శరణార్థులు. ఈ వీడియో పూర్తిగా చూడండి.
నందికి నందికి మంచిగా కావాలి, మాట మంచిగా రావాలి, కాలు చేతులు పనిచేయాలి, అందరి పానాలు మంచిగా ఉండాలి.
I love చెప్పండి అంటే
ఐదు సంవత్సరం అయ్యబ్బా, నా తల్లి కూడాను అయ్యబ్బా, నలుగలేదు అయ్యబ్బా, నంది కూడాను అయ్యబ్బా, ఎలా ఉన్నారో అయ్యబ్బా, ఎలా కాదానో అయ్యబ్బా, ఎక్కడ లేదు అయ్యబ్బా.